కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో ఆలపాటిని గెలిపిద్దామనే నినాదంతో గుంటూరు జిల్లా తెనాలిలో పట్టభద్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పట్టభద్రులు, నేతలు పాల్గొన్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకోవడం ద్వారా రెండు జిల్లాల్లో పట్టభద్రులకు బలమైన నాయకుడి అండ లభిస్తుందని నేతలన్నారు. 90% పట్టభద్రులు కూటమికి మద్దతు తెలిపే విధంగా పనిచేయాలని ఆలపాటి సూచించారు.
ఈ సమాజాన్ని తీర్చిదిద్దడానికి మీ పాత్ర ఈ ఓటు అని చెప్పి చెప్పాలనేది నా ధ్యేయం. ఆ రకమైనటువంటి ప్రయత్నంలో లోపం జరగకూడదు. మన కర్తవ్యంగా ప్రతి ఒక్క ఓటరు కూడా సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ సమాజాన్ని నేను కాపాడుకోవాలి, ఈనాటి వర్తమానంలోనే కాదు రేపటి భవిష్యత్తుకి నేను పునాదిని కావాలి, ఆ రకంగా మద్దతు పలకాలి, మంచి ప్రభుత్వానికి ఇది ఒక బహుమతిగా ఇవ్వాలి, ఇది మా ప్రభుత్వం అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ విజయం ద్వారా మీ భుజస్కంధాల మీద ఉంది అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు ఏ యొక్క ఉత్సాహంతో మీరు 20,000 నుంచి అదేవిధంగా వేమూరులో 10,000 ఓట్లు, 30,000 ఓట్లని నమోదు చేశారు. గతంలో ఎప్పుడు కూడా లేదు. ఈ రాష్ట్రంలో ఈ రెండు జిల్లాల్లో పర్సంటేజ్ గా చూస్తే మూడో నియోజకవర్గం తెనాలి. 180, 160 మైలవరం, 180 వెస్ట్, 140 తెనాలి మూడో నియోజకవర్గంగా నమోదైంది. అంతే ఉత్సాహంతో ప్రతి ఓటును కూడా మీరు ఓటు వేయాలని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నా.